Hi అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజైతే ఈవినింగ్ వ్లాగ్ స్టార్ట్ చేశాను మళ్ళీ. ఈరోజైతే మండే అండి, మండే రోజు వ్లాగ్ అండి ఇది. రేపు పొద్దున్న వస్తుంది. నేనైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను. నాకున్న పనులు అయితే ఇప్పుడు అంట్లు తోమడం, ఇల్లు తుడవడం, వంట చేసుకోవడం, ఈ పనులు ఈ పనులు వరుసపెట్టి ఏమేమి చేశాను, ఏంటి, ఎలా జరిగింది నా డే అంతా చూపిస్తూ ఉంటాను. ఓకేనండి. ఎవరికైనా నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. ఓకేనా? అంట్లయితే ఇవి ఉన్నాయండి. ఇదిగోండి నా కిచెన్ అయితే ఇలా ఉంది. ఈ అంట్లన్నీ కడగాలి. షింక్లో కూడా కొన్ని అంట్లు ఉన్నాయండి, అవి కూడా కడగాలి. అంట్లు వచ్చేసి ఇవి, ఇవన్నీ క్లీన్ చేయాలన్నమాట, ఫుడ్ తినేసినవి. ఓకేనండి. ఇవన్నీ క్లీన్ చేసేసి మీకు మళ్ళీ వీడియో తీస్తాను. ఇవైతే సర్దాలి, ఇవన్నీ సర్దే వీడియోలు అనమాట. ఇవన్నీ కడిగేసి ఉంచాను కానీ సర్దలేదు. సర్దేసి నేను మళ్ళీ వీడియో అనేది మీకు కంటిన్యూ చేస్తాను. చిన్నెల్లారా, ఇదిగో మాట్లాడేళ్ళు. చూసారు కదా మా అబ్బాయిని రెడీ చేశాను అనమాట. అంట్లు కడుక్కుంటుంటే మధ్యలో వాటర్ వస్తున్నాయి, నీళ్ళు స్నానం చేయించాను. వాడే అడిగాడు గిన్నెలోకి వచ్చి ఆడుకుంటాడు. స్నానం అయితే చేయించేసి వాడిని రెడీ చేసి వాడు వాళ్ళ అన్నయ్య వాళ్ళు వచ్చారని వెళ్ళిపోయాడు బయటికి. మాట్లాడరా అంటే మాట్లాడతాడు, హాయ్ అని చెబుతాడు, కానీ ఈరోజు మాట్లాడను అన్నాడు వాళ్ళ అన్నయ్య వాళ్ళు వచ్చారని. నేను అంట్లయితే ఇంకొక రెండు మూడు అంట్లున్నాయి కడిగేసుకుని నేను వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. కడిగేసానండి, అంట్లు అయితే అయిపోయినాయి. ఇంకా కొన్ని కడ పొయ్యి కూడా బాగానే ఉంది నీట్గా. దీన్ని కూడా ఒకసారి లైట్గా తుడిచేసి నెక్స్ట్ మీతో మాట్లాడుతూ ఉంటా. ఓకేనా? అవ్వలేదు ఇంకాను. బుడగలు ఉద్దామని పెట్టిందండి, అందులో లిక్విడ్ అయిపోతే అదేమో అసలు బుడగలే రావట్లేదు. అంత ఉంది. ఫస్ట్ సర్ఫ్తో చేసింది, తర్వాత సర్ఫ్తో రావట్లేదని ఏంటి వి విమ్ సోప్తో చేసింది, అయినా రావట్లేదు. మరి ఎందుకు రావట్లేదు? ఎలాగైనా నేను చేసేస్తాను అంది, కానీ రాలేదు. మీరే చెప్పండి, వీటిలో బుడగలు వదాలంటే ఏమి వేయాలి లిక్విడ్? కోడిగుడ్లు వంకాయ పులుసు పెడదాం అనుకున్నాను, కాకపోతే చికెన్ తీసుకురమ్మంటే మా బాబు కోసం తీసుకొస్తానన్నారు. అందుకని ఉల్లిపాయలు కోసుకుని రెడీగా పెట్టుకున్నాను. నెక్స్ట్ వస్తే కూర వండుకోవడమే. ఇదిగోండి ఇప్పుడు మా హస్బెండ్ అయితే చికెన్ తీసుకొచ్చారు. చికెను ఇవేమో ఎగ్స్ తీసుకురమ్మన్నాను, ఏదైనా కర్రీస్ వండుకోవడానికి ఎగ్స్ అయిపోయినాయి అనమాట. ఎప్పుడు అంగన్వాడీ ఎగ్సే వాడతాము, కానీ అవి అయిపోయినాయి, టూ ఎగ్సే ఉన్నాయి. అందుకని ఎగ్స్ తీసుకురమ్మన్నాను, ఎగ్స్ తీసుకొచ్చారు, చికెన్ తీసుకొచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా వెల్లుల్లిపాయలు ఒకటి అయిపోయింది, వెల్లుల్లిపాయలు తీసుకొచ్చారు. సోయా చంక్స్ పెట్టి తీసుకొచ్చారు, మీల్ మేకర్. ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే చెయ్యాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లేదనమాట, అది కూడా చేయాలి. దాన్ని దంచేస్తానండి చిన్న కాలంలో. ఇప్పుడైతే కర్రీ చేయాలి. రైస్ అయితే ఆఫ్టర్నూన్ పెట్టింది, చాలా ఉండిపోయింది, అందుకని ఇంక రైస్ పెట్టట్లేదు. కావాలంటే తర్వాత పెట్టొచ్చు అని, లేదంటే రెండు చపాతీలు చేసుకుంటే అయిపోతుంది డిన్నరు. అందుకని అయితే ఇప్పుడు చికెన్ కర్రీ చేయాలి. చికెన్ కర్రీ నేను ప్రాసెస్ ఎలా చేస్తాను అనేది సింపుల్గా చూపిస్తాను. ఓకేనా అండి? వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఏంటమ్మా, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాం.
ఇక్కడైతే అల్లం కట్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువ చేద్దాం అనుకున్నాను, కానీ సర్లే ప్రతిదానికి యూస్ అవుతుంది కదా అని కొద్దిగా రెడీ చేద్దామని అయితే రెడీ చేస్తున్నాను. ముక్కలు అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసుకుని ఒక చాలా ఒక పాయ తీసుకున్నాను, ఇంకో పాయ తీసుకోలేమో, చాలా ఎక్కువే ఉన్నాయి. అల్లం ముక్క పెద్దదే తీసుకున్నాను. ఇంకో ఒక పాయ ఇది, ఇంకొక పాయ తీసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక నేను అసలు నిలవ పెట్టకూడదు అనుకుంటాను, బట్ పిల్లాడితో అయితే కుదరదు కాబట్టి కొన్ని పరిస్థితుల్ని అనుగుణంగా మనం చెయ్యాలి, తప్పవు. తప్పనప్పుడు ఇంకేదైనా చెయ్యాలి. ఇంకా తప్పినప్పుడు అయితే తప్పించుకోవచ్చు. ఎప్పటికప్పుడే ఫ్రెష్గా రుబ్బుకొని వేసుకోవాలనుకుంటాను, కానీ ఇంకా ఈరోజు కస్తమాను కుమ్మాలి అంటే ఎట్లా అవుతుంది. ఓకే, సరిపోతుంది. పాయ చాలా వేసేసాను, పెద్ద పాయే. నెక్స్ట్ మనం ఇది మూత పెట్టేసి ఆడేద్దాం. ఇదైతే చక్కగా ఇందులో పెట్టేసుకుంటున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను తీసేసుకుని. సరిపోతుంది దీనికోసం ఇదంతా. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా ఏ కూరలో అయినా చక్కగా వేసుకోవచ్చు. బా బాగుందిగా క్యూట్గా. చాలామంది ఉప్పు నూనె వేస్తారు, కానీ నేనేమి వేయను. వన్ వీక్కే కదా, అంతకు మించి ఉండదు, అందుకనే వేయట్లేదు ఏమీ. ఇంకా ఎక్కువ చేసుకునే వాళ్ళైతే ఉప్పు ఆయిల్ వేసుకుంటే నిలవ ఉంటుంది అంటారు. ఉల్లిపాయలు అయితే వేగినాయి చూద్దాం. మ్యాక్సిమం ఉడికిపోయినాయి, వేగిపోయినాయి, ఉడికిపోయినాయి కదా, వేగిపోయినాయి. ఇంకా మనం వేసేద్దాం చికెన్ అయితే. ఈ చికెన్ అయితే ముప్పావు కేజీ అంటండి, నూట యాభై రూపాయలు అంట మా కాస్ట్ అయితే. ముప్పావు కేజీ నూట యాభై అంటండి. వేసేసాను. ఇది కాసేపు మగ్గనిద్దాం.
బాబాయ్ పిన్ని పిన్ని చిచ్చుకెళ్తాడంటాడు.
నిక్కరిప్పాలండి, నిక్కరిప్పండి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్.
సింబా మామూలు సింబా చదువుకున్నావా?
దీని అంతా కలిపేసి కొంచెం ఫ్లేమ్ పెంచి ఉడుకుతూ ఉంటుంది. చికెన్ అయితే ఉడుకుతుందండి. ఇంకా మగ్గిస్తున్నాను. మగ్గించిన తర్వాత ఇంకా వేయాల్సిన స్పైసెస్ అన్నీ వేసేద్దాం. వేసేసిన తర్వాత అప్పుడు ఇప్పుడే కోసారండి, ఇప్పుడే కోసారన్నమాట. ఇవి మన చెట్టు కాళ్ళే. ఆల్రెడీ ఒకసారి పులుసు వండాను, మళ్ళీ సెకండ్ టైం వండుతున్నాను అనమాట. నేను వేసిన చెట్టుకి నాకు ములక్కాళ్ళు కాసినాయి. So happy. దీన్ని ఇప్పుడు కట్ చేసేద్దాం. కట్ చేసి చికెన్ ములక్కడ వండు. పెద్దగా అయితే తీయట్లేదు, మన చెట్టే కదా. ఆఫ్ చేయండి, వీడియో ఆఫ్ చేయండి. ములక్కాళ్ళు వేస్తున్నాను. ఇవి కూడా బాగా మగ్గితే పచ్చివాసన పోతాయి, అందుకని మూత పెట్టకుండా మగ్గిద్దాం. ఇందులో వేసి కాసేపు మగ్గుతుంది చికెన్ ములక్కాడ కర్రీ అయితే మాది ఇవాళ. హై ఫ్లేమ్ పెట్టాను. హై ఫ్లేమ్ పెడితే కొంచెం తొందరగా అవుతుంది. నీరంతా ఇంకితే నెక్స్ట్ మళ్ళీ కారం, ఉప్పు, మసాలాలన్నీ వేసి మనం పెట్టుకోవచ్చు. ఉప్పు, కారం, జీలకర్ర పౌడర్, ఇది స్పూను, ధనియా పౌడర్ రెండు స్పూన్లు, గరం మసాలా. గరం మసాలా మా ఇంట్లో కొద్దిగా తింటారు, వేసేసా.
కొంచెం లైట్గా కలిపాను. కలిపిన తర్వాత మూత అయితే పెడుతున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఉడికిన తర్వాత వాటర్ పోద్దాం. చికెన్ ఉడుకుతూ ఉంటుంది. ఇలాగా మినపప్పు నానబెట్టాను. మినపప్పు ప్లస్ బియ్యం దోశలకైతే నానబెట్టాను. ఈ రెండు కడిగేసి రుబ్బేసుకుంటే పని అవుతుంది కదా, అది ఉడుకుతూ ఉంటుంది. ఇలాగే పని చేస్తాను. ఓకేనా? ఇలా కంటిన్యూ అవుతూ ఉంటుంది చూడండి. ఓకేనా? పప్పు అయితే నేను నైంటీ పర్సెంటే కడుగుతాను, ఇంకా రిమైనింగ్ టెన్ పర్సెంట్ తొక్కలు ఉంటాయి. ఇదే మంచిది కదా, లేకపోతే గుళ్ళు పప్పే తెచ్చుకునేదాన్ని, కడుక్కోవడం ఇవన్నీ చేసుకునే దానికన్నా. కానీ ఇదంతా మనకి హెల్త్కి మంచిది. అందుకని అయితే నేను నైంటీ పర్సెంట్ కడిగి ఒక టెన్ పర్సెంట్ అయితే తొక్కలు అయితే ఉంచుతా. బియ్యం కడిగేసుకున్నా. నెక్స్ట్ ఇవి రాగి అటుకులు అండి. రాగి అటుకులు అమ్ముతుంటే తీసుకున్నాను అనమాట. దాన్ని వేసి చేద్దామని అయితే చేస్తున్నాను. ఓకేనా? ఇదంతా ఇప్పుడు మిక్సీ పట్టేస్తానండి. మిక్సీ పట్టేసిన తర్వాత మీకు ఎలా అయింది ఏంటనేది చూపిస్తాను. ఓకేనండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది చూడండి. చికెన్ కూర అయితే ఫైనల్గా అయిపోయిందండి. కాకపోతే ములక్కాళ్ళు తెగుడు తెగుడు అయిపోయింది అనమాట. లేతకాళ్ళ కదా, మీరు లాస్ట్లో వేయవలసింది, పచ్చివాసన పోదేమని ముందే. మీరైతే చెయ్యొద్దు. ములక్కాళ్ళు చూసారు ఎంత తేగుడైపోయినాయో దగ్గర నుంచి చూస్తుంటే అసలు మామూలుగా లేదు. పిండి అయితే రుబ్బేసానండి, అయిపోయింది. దోశల పిండి ఇంత అయితే వచ్చింది. ఓకే, మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది. ఇదేమో పుల్లగా ఉంది, అందుకు నేను సపరేట్గా చేసుకున్నాను. ఇదేమో ఫ్రెష్ పెరుగు మా హస్బెండ్కి. మా హస్బెండ్ ఫ్రెష్గా ఉంటేనే తింటారు, లేకపోతే తినరు. అందుకని కొంచెం పుల్లగా ఉందని సపరేట్గా నేను చేసుకున్నాను. ఇది మా హస్బెండ్కి చేశాను. ఒక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.